హాయ్ అండి. మేమైతే మహబూబాబాద్ నుండి గర్రెపల్లి వెంకటేశ్వర్లు గారి ద్వారా మహాకుంభమేళ వెళ్ళొచ్చాము. మరి మీకు చాలా మంచి అనుభవాలు తీసుకొచ్చాము అక్కడ నుండి. Okay, let's get in.
Hi sir, నా పేరు మనోజ్ కుమార్. మాది మహబూబాబాద్ డిస్టిక్ గార్లా. మేము మహబూబాబాద్ నుండి ఎస్విఎస్ ట్రావెల్స్ స్లీపర్ కోచ్ బస్సులో వెళ్ళాము. ట్రావెలింగ్ బాగానే ఉందిలే, కానీ అక్కడ కుంభమేళ దగ్గర జనాలు బాగా తోపిడి ఎక్కువగా ఉంది. స్టేయింగ్ కొద్దిగా ఇబ్బంది అయింది నైటు. వెంట చిన్నపిల్లగాళ్ళని పెద్దవాళ్ళని తీసుకురాకపోవడం బెటర్. కాలినడకన నడిచేది చాలా దూరం ఉంటుంది. వెహికల్స్ తక్కువ ఉన్నాయి మనకి ట్రాన్స్పోర్టేషన్ అక్కడ. కాబట్టి ట్రైన్కి వచ్చి ఎమ్మటే బోటింగ్ స్టే దగ్గర దిగి అక్కడ స్నానం చేసుకొని ఎమ్మటే ట్రైన్కి వెళ్ళడం ఉత్తమం. ఓన్ వెహికల్స్లో వస్తే కొద్దిగా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఓకే.